నమస్తే, welcome to V News. Nandamuri Taraka Ramarao మనవడిగా సినీ రంగ ప్రవేశం చేసిన యాక్టింగ్, డాన్స్, ఫైట్స్, డైలాగ్స్ ఇలా అన్నింటిలోనూ రాణిస్తూ స్టార్ హీరోగా సత్తా చాటుతున్నాడు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. సుదీర్ఘ కాలం పాటు టాలీవుడ్ లో తనదైన మార్కును చూపించిన అతడు ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. దీంతో భారీ రేంజ్ సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు. జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరా అనే సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. టాలీవుడ్ టాప్ డైరెక్టర్ కొరటాల శివ తెరకెక్కిస్తున్న ఈ మూవీ కోస్టల్ బ్యాక్గ్రౌండ్ తో హై రేంజ్ యాక్షన్ తో రాబోతుంది. దీంతో దీనిపై అంచనాలు తారాస్థాయిలో ఏర్పడ్డాయి. అందుకు తగ్గినట్లుగానే ఈ మూవీని భారీగానే తీస్తున్నారు. అంతేకాదు, దీన్ని రెండు భాగాలుగా తీసుకురాబోతున్నారు. హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ గా రూపొందుతున్న దేవరా మూవీకి సంబంధించిన షూటింగ్ గత ఏడాదిలోనే ప్రారంభమైంది. అప్పటి నుంచి అసలు విరామం లేకుండా వరుసగా షెడ్యూళ్లను జరుపుకుంటూ వచ్చారు. ఇలా ఇప్పటికే దీనికి సంబంధించి టాక్ పోస్టర్ ను పూర్తి చేశారు. ఇప్పుడు ఈ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ను కూడా ఎంతో వేగంగా సాగిస్తోంది. జూనియర్ ఎన్టీఆర్, కొరటాల శివ కాంబోలో తెరకెక్కుతున్న దేవరా మూవీ మొదటి భాగాన్ని సెప్టెంబర్ 27వ తేదీన రిలీజ్ చేస్తున్నారు. దీంతో ఈ మూవీ ప్రమోషన్స్ ను కూడా ప్రారంభించేశారు. ఇలా ఇప్పటికే ఈ చిత్రం నుంచి మూడు పాటలను విడుదల చేశారు. అలాగే 10వ తేదీన ట్రైలర్ ను వదలబోతున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా దీని నుంచి ఒక క్రేజీ న్యూస్ లీక్ అయింది. దేవరా మూవీ రిలీజ్ కు సమయం దగ్గర పడటంతో దీని ప్రీ రిలీజ్ ఈవెంట్ కు గెస్ట్ గా ఎవరు వస్తారన్న దానిపైన జోరుగా చర్చలు జరుగుతున్నాయి. తాజా సమాచారం ప్రకారం దీనికి సూపర్ స్టార్ మహేష్ బాబు ముఖ్య అతిథిగా రాబోతున్నారట. దీనిపై 2-3 రోజుల్లోనే ప్రకటన రాబోతుందని సమాచారం. గతంలో భరత్ అనే నేను మూవీకి ఎన్టీఆర్ గెస్ట్ గా వెళ్లిన విషయం తెలిసిందే. మరోసారి వీళ్ళిద్దరూ ఒకే చోట కనిపించబోతున్నారనే న్యూస్ ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. ముంబైలో ఈ రోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు.